Kanya Raasi వారికి ఈ వారం గ్రహగతులు చాలా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి శనేశ్వరుని యొక్క స్థితి, అలాగే తృతీయ స్థానమందు ఉన్నటువంటి రవిగ్రహం, లాభస్థానమందు ఉన్నటువంటి కుజుడు, చతుర్థ స్థానమందు ఉన్నటువంటి శుక్రుడు, అలాగే చంద్రబలం వెరసి 5 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. ఇవి కొంత నూతనమైనటువంటి ఉత్సాహానికి, ఉత్తేజానికి కారణమవుతాయి. తృతీయ స్థానమందు రవిగ్రహం యొక్క సంచారం ఆరోగ్యం, నిత్య సంతోష అనేటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటే, అర్ధలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తద. ప్రత్యేకించి ఈ షష్ఠ స్థానమందు ఉన్నటువంటి శనేశ్వరుడు, లాభస్థానమందు ఉన్నటువంటి కుజుడు ప్రత్యేకంగా ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడేలా చేస్తారు. అలాగే ఊహించినటువంటి అవకాశాలు, ఏదైతే గతంలో ఒక చిన్న అవకాశం వచ్చింది, మనం దాన్ని అందిపుచ్చుకోలేకపోయాం, అది పోయింది కదా అనేటువంటి బాధతో ఉండేటువంటి kanya rashi వాళ్ళకి వచ్చినటువంటి గతంలో వచ్చినటువంటి అవకాశం కన్నా మెరుగైనటువంటి అవకాశాలు రావడం, అది ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కొంత ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకునేటువంటి పరిస్థితులకి అవకాశాన్ని ఇవ్వడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, సంతానానికి సంబంధించినటువంటి శుభవర్తమానాలు వింటూ ఉండడం, అలాగే ఉద్యోగపరంగా ఎదుగుదల కోసం చేసేటువంటి ప్రయత్నాలలో జాప్యం తొలగిపోయి కొంత కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఉద్యోగం రావడం, వ్యాపారాభివృద్ధి జరగడం, ఇటువంటివన్నీ కూడా కొంత ఆనందదాయకమైనటువంటి విషయాలుగా చెప్పవచ్చు. ఎప్పుడైతే కొంత వక్రించినటువంటి గురుడు తాలూకు ప్రభావం ఉన్నదో దానివల్ల దైవ బలము అనేటువంటిది కొంత తక్కువగా ఉంటుంది. ఈ రాశివారు జాగ్రత్తగా ఉండవలసినటువంటిది ఒక విషయం దగ్గరే, మీ ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ, ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ ఫైల్స్ కానీ ఇవి ఏవైతే ఉన్నాయో అవి కోల్పోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏదో అపురూపంగా పెట్టుకుంటారు మొబైల్ ఫోన్లో ఫోటోలో లేకపోతే వీడియోలో, సడన్గా అవన్నీ డిలీట్ చేసేస్తాడు ఎవడో వచ్చి, లేదా మీ దగ్గరుండే ముఖ్యమైన వస్తువుల్ని ఎవరో తీసుకుపోతూ ఉంటారు మీకు తెలియకుండా. ఇలా కొన్ని ఇంపార్టెంట్ వాటిని కోల్పోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఆ విషయం పట్ల మాత్రం జాగ్రత్త వహించాలి. మిగతా పరిస్థితులన్నీ కూడా సాధారణంగా ఉన్నాయి. ప్రత్యేకించి ఈ గ్రహ సంపత్తి ఆర్థిక లాభాన్ని, ఆరోగ్యాభివృద్ధిని, ఐశ్వర్యాభివృద్ధిని కలగజేస్తూ ఉన్నది. అలాగే వివాహాది శుభ కార్యక్రమాల దగ్గర నుండి సంతానం కలగడం వరకు కూడా అన్ని రకాలుగాను మంచి ఎదుగుదల జీవితంలో గోచరిస్తూ ఉంటుంది. వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది. kanya rashi వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ప్రతిరోజు దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 6, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.